కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Madam ఏం లేదు, లైవ్లో ఉన్నారు మీరు. హలో
లైవ్ నాకు తెలియకుండా మీరు లైవ్ లో ఉన్నారు అంటే.
మేడం, ఏం లేదు, సమస్య ఏంటంటే ఇప్పుడు హుజురాబాద్లో బీసీ గురుకులాలకు సంబంధించినటువంటి ఒకటి వాళ్ళకి తెలియకుండా అంటే చెప్పి చేయాలా, తెలియకుండా లైవ్ ఎట్లా తీసుకుంటుందని చెప్పేసి మేడం అంటుంది. అంటే వీళ్ళు సమాధానం చెప్పనేటువంటి పరిస్థితులు లేరు. అందుకే ఈ గురుకులాలు ఇట్లా తయారయ్యాయి. హలో నమస్తే, welcome to Suman TV Karimnagar. మనం చూస్తున్నాం ఈరోజు హుజురాబాద్కి సంబంధించినటువంటి ఏదైతే బీసీ బాలికల గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి వార్తలు మనం చూస్తున్నాం. బీసీ గురుకుల పాఠశాలలో విద్యార్థినులు బాలికలు తరచూ ఎలుక కాట్లకు గురవుతున్నటువంటి వార్తలు మనం చూస్తున్నాం. ఇవాళ పొద్దంతా కోతులు, కుక్కల బెడద, చెత్త చెదారంతో దుర్వాసన, అసౌకర్యాల నడుమ విద్యాబోధన, పక్కా భవనాలు లేకపోవడమే కారణం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్ళు అవుతుంది, 10-11 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి కూడా. ఇటువంటి ఇన్ని 11 ఏళ్ల సంవత్సరంలో కనీసం ఒక సొంత భవనాలు కూడా సృష్టించినటువంటి ఏమైనటువంటి పరిస్థితి వల్ల హుజురాబాద్లో నెలకొంది. పక్కా భవనాలు లేకపోవడమే కారణం. వసతి గృహాల్లో సమస్యల దృష్ట్యా ఆందోళనలో తల్లిదండ్రులు. ఇది ఘోరం కాదా? నిజంగా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించాలి, వాళ్ళ బిడ్డలు బాగుపడతారని చెప్పేసి ఇటువంటి గురుకులాల్లో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తే ఇక్కడేమో ఎలుక కాట్లు, కుక్కల బెడద, పొద్దంతా కోతులు, ఎంత అసౌకర్యాల మధ్య విద్యార్థులు ఎట్లా చదువుతారు? ఈ యొక్క హుజురాబాద్కి సంబంధించినటువంటి బీసీ బాలికల పాఠశాల రాత్రంతా ఈ విద్యార్థులంతా కూడా ఎలుకలతో యుద్ధం చేస్తున్నారు. ఈ ఒక విద్యార్థిని చెప్తున్నా చూడండి, రాత్రి పడుకున్న తర్వాత నాకు కాలుకు ఎలుకలు కొరకాయి, ఉదయం లేవగానే మేడంకు చెప్పినా ఇంజక్షన్ వేస్తా అని చెప్పింది. 3 రోజులకు ఇంజక్షన్ వేశారు. 10 మందిని ఎలుకలు కొరికినాయి, కానీ వాళ్ళని పట్టించుకోలేదు. నన్ను ఇప్పుడు ఇంటికి పంపిస్తున్నారని చెప్పేసి ఆమె ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఒక ఇంజక్షన్ ఎలుకలు కొరికినాయి అని చెప్తే, తెల్లారి చెప్తే 3 రోజులకి ఇంజక్షన్ వేయించుడేంది? ఆ 3 రోజులు ఏమైనా అయితే మీకు కూడా పిల్లలు ఉంటారు కదా, ఎంత నిర్లక్ష్యం ఎందుకు? అంటే పేద విద్యార్థులు, వీళ్ళతో ఏమవుతుంది, వీళ్ళు ఏం చేస్తారనా? మీ బిడ్డలు లాంటి వాళ్ళే కదా వాళ్ళు. 3 రోజులకు ఇంజక్షన్ ఇస్తే ఏంది పరిస్థితి? గురుకులాలలో ఇది పరిస్థితి. కట్టడాలు కట్టి పెద్ద పెద్ద గురుకులాలు కడుతున్నామని చెప్పి చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ హుజురాబాద్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మహామహులు ఏలినటువంటి హుజురాబాద్లో ఇవాళ గురుకుల పాఠశాలకు సొంత భవనం లేదు.
మరి నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు, కనీసం హుజురాబాద్కి ఒక సొంత భవనంతో వసతి గృహాలు తీసుకురావాలంటే పరిస్థితులు ఉన్నారా? ఇక నుంచి ఈటల రాజేందర్ గారు ఉన్నారు 20 ఏళ్ళు, ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు ఏం చేసారు మరి? చూద్దాం ఒకసారి పూర్తిగా చూద్దాం. పేద విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించి నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గురుకుల పాఠశాలల్లో సమస్యలు తిష్టవేశాయి. హుజురాబాద్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి గురుకుల పాఠశాలలకు పక్కా భవనాలు లేకపోవడంతో అద్దె భవనాలు కొనసాగుతున్నాయి. అద్దె భవనాల్లో అసౌకర్యాల నడుమ విద్యాబోధన సాగుతుంది. ఇన్ని అసౌకర్యాల మధ్య విద్యార్థులు ఎట్లా చదువుకుంటారు? ఒకవైపు కుక్కలు, ఒకవైపు ఎలుకలు, ఇంకోవైపు కోతులు, ఇంకోవైపు ఇన్ని ఇక్కట్లు. ఇటీవల కాలంలో గురుకుల పాఠశాలల్లో విద్యను అభ్యసించేందుకు విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఆసక్తి చూపుతున్నారు. దీంతో విద్యార్థుల సంఖ్య పెరిగింది. వారి సంఖ్యకు అనుగుణంగా గురుకుల పాఠశాలల్లో వసతులు కరువయ్యాయి. సరిపడా లేని మరుగుదొడ్లు, నీటి సమస్య, తరచూ ఎలుకలు కొరకడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. పలు పాఠశాలలకు ప్రహారీ లేకపోవడంతో రాత్రివేళ పాములు, ఎలుకలు, పొద్దంతా కోతులు, కుక్కలు వస్తున్నాయి. హుజురాబాద్ పట్టణంలో రేడియో సప్లై అయినటువంటి యాజమాని అద్దె భవనంలో ఎంజేపీ సైదాపూర్, ఎంజేపీ వీణవంక, పూర్వ ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనంలో ఎంజేపీ బాలికల గురుకుల పాఠశాల, కేపీ క్యాంప్లో మైనారిటీ గురుకుల పాఠశాలలు కొనసాగుతున్నాయి. అంటే ఇన్ని గురుకుల పాఠశాలలు ఒక అద్దె భవనంలో కొనసాగుతున్నాయి. నిజంగా సిగ్గుచేటిది. నిజంగా ఏం చేస్తున్నారో ఈ లీడర్లంతా, పెద్ద పెద్ద మాటలు చెప్తారు వీళ్ళంతా కూడా. విద్యార్థులకు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో పెట్టేటువంటి స్నాక్స్ సరిపోవడం లేదని పేర్కొంటున్నారు. అలాగే అప్పుడప్పుడు అన్నం కూడా ఉడకడం లేదని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ప్రతిరోజు పెట్టే గుడ్లు వారానికి 5 రోజులు మాత్రమే పెడుతున్నారని తెలిపారు. స్నాక్స్ పెడతలేరు, అన్నం కూడా ఉడుకుతలేదు. ప్రతిరోజు పెట్టేటువంటి గుడ్లు వారంలో 4 రోజులు 5 రోజులు పెడుతున్నారు. ఇది పరిస్థితి. మరి ఎట్లా చదువుకోవాలి విద్యార్థులు? హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు, ముందు మీరు ఈ యొక్క రాష్ట్ర రాజకీయాలు వదిలేసి హుజురాబాద్కి సంబంధించినటువంటి గురుకుల పాఠశాల కథ ఏందో ఒకసారి చూడండి. అవసరమైతే ఒకరోజు తనిఖీ చేయండి. మీ నియోజకవర్గంలో మిమ్మల్ని గెలిపించినటువంటి నియోజకవర్గంలో ఈ బాలికల గురుకుల పాఠశాల పరిస్థితి ఇది. చూడండి ఒకసారి. బీసీ బాలికల గురుకుల పాఠశాల పరిసరాల్లో పేరుకపోయిన చెత్త చెదారం. ఇగో ఇంత చెత్త ఉంటే ఏడ చదువుస్తాయి? అయితే ఇంత భయం భయంగా విద్యార్థులు చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే దీనికి సంబంధించి ఉన్నటువంటి Karimnagar RCO regional coordinator BC ఈ గురుకులాలకు సంబంధించినటువంటి ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. హలో
హలో
మేడం, నమస్తే
నమస్తే అండి.
మేడం. కరీంనగర్ బీసీ గురుకులాల ఆర్సీఓ గారేనా మేడం?
అవునండి.
మేడం, నేను సుమన్ టీవీ జర్నలిస్ట్ అక్షయ్ని మాట్లాడుతున్నా.
చెప్పండి సార్.
మేడం ఏం లేదు, లైవ్లో ఉన్నారు మీరు. హలో
లైవ్ నాకు తెలియకుండా మీరు లైవ్ లో ఉన్నారు.
మేడం, ఏం లేదు, సమస్య ఏంటంటే ఇప్పుడు హుజురాబాద్లో బీసీ గురుకులాలకు సంబంధించినటువంటి ఒకటి ఆర్సీఓ గారు కట్ చేయడం జరిగింది. వాళ్ళకి తెలియకుండా అంటే చెప్పి చేయాలా, తెలియకుండా లైవ్ ఎట్లా తీసుకుంటుందని చెప్పేసి మేడం అంటుంది. మళ్ళొకసారి ప్రయత్నం చేద్దాం. బీసీ గురుకులాలకు సంబంధించిన ఆర్సీఓ ఫోన్ చేస్తే ఆమె కట్ చేసింది. అంటే వీళ్ళు సమాధానం చెప్పనేటువంటి పరిస్థితులు లేరు. అందుకే ఈ గురుకులాలు ఇట్లా తయారయ్యాయి. వాళ్ళ జాయింట్ సెక్రటరీ కాల్ చేసాం. ఈ బీసీ గురుకులాలకు సంబంధించినటువంటి జాయింట్ సెక్రటరీ తిరుపతి గారు ఉంటారు, వారికి కాల్ చేద్దాం ఒకసారి. వారు కూడా ఏమంటారు చూద్దాం.
The call is speaking to someone else.
ఆయన ఫోన్ బిజీ వస్తుంది.
You can wait or call again later. మీరు కాల్ చేస్తున్న
వీళ్ళకు అధికారులకు చెప్పి ఫోన్ చేయనీకి ఏముండదు. ఏమన్నా మేమైనా సినిమా షూటింగ్ చేస్తున్నామా చెప్పి ఫోన్ చేయనీకి? డైరెక్ట్ ఫోన్ చేస్తాం. ప్రతి ఒక్కరు ఫోన్ చేయొచ్చు, జర్నలిస్టే కాదు ఎవరైనా ఫోన్ చేయొచ్చు. విద్యార్థుల మా పరిస్థితి ఇట్లుంటే విద్యార్థుల తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? ఆర్సీఓ గారు, కరీంనగర్ బీసీ గురుకులాలకు సంబంధించిన ఆర్సీఓ గారు కొంచెం ఖచ్చితంగా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. ఎవరికైనా మీరు రెస్పాండ్ కావాలి. లైవ్ అయితే మాట్లాడరా, మీడియా అయితే మాట్లాడరా, సమాధానం చెప్పరా? జాయింట్ సెక్రటరీ గారికి కాల్ చేస్తున్నా, వారి దృష్టికి తీసుకెళ్దాం. ఇది వారి దృష్టిలో ఉందో లేదో తెలియదు కానీ ఈయన కూడా గట్లనే ఉన్నాడు, ఫోన్ లేపుతలేడు కదా. ఇప్పటిదాకా ఫోన్ మాట్లాడాడు, మన ఫోన్ చేయంగా లేపుతలేడు.
మీరు కాల్ చేస్తున్న
ఈయన పరిస్థితి అంతే. ఇంకొకసారి ట్రై చేద్దాం. అంటే ఏదైనా మీటింగ్లో కూడా ఉండొచ్చు కానీ ఇంతకుముందు మాట్లాడిండు కదా.
మీరు కాల్
సో ఇది పరిస్థితి, ఈ అధికారుల పరిస్థితి ఇది. వీళ్ళు మీడియాకు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఉన్నారు.
హుజురాబాద్ ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు, గతంలో ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ గారు, కరీంనగర్ ఎంపీ గారు, జిల్లా మంత్రివర్యులు గారు, వీరంతా కూడా ఈ యొక్క బీసీ గురుకుల ఏదైతే పాఠశాల సంగతి ఉందో చూడండి కొంచెం దయచేసి. అద్దె భవనాలు కాదు, శాశ్వత భవనాలు మనకు కావాలి. విద్యార్థుల సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలి. ఎట్లా చేసైనా మీరు దీనిపైన చొరవ చేసుకోవాలని చెప్పేసి హుజురాబాద్ ఎమ్మెల్యే గారిని, కౌశిక్ రెడ్డి గారిని, ఈటల రాజేందర్ గారిని, బండి సంజయ్ కుమార్ గారిని, ఎంపీ గారిని, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారిని సుమన్ టీవీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్యను మీ దృష్టి కూడా మరొకసారి తీసుకొస్తాము అఫీషియల్ గా కూడా. మనం ఈ యొక్క బీసీ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సమస్యల పైన ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కూడా మేము విద్యార్థులని, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మేము మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.